నా ప్రియమైన ధార్మిక సోదర మరియు సోదరీమణులారా, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈ రోజు అంశం ఏమిటంటే, స్త్రీలు మస్జిదుకు వెళ్లి నమాజులను ఆచరించవచ్చా, ఖుత్బాలను వినవచ్చా అంటే దీని గురించి తెలుసుకుందాం. అయితే సోదరులారా, మన భారతదేశంలో ఒక్క అహ్లే హదీస్ మస్జిదుల్లో తప్ప స్త్రీలకు అనుమతి వేరే మస్జిదుల్లో లేదు. ఎందుకంటే ఇక్కడ స్త్రీలు మస్జిదుకు రావాలంటే ఫిత్నాగా భావిస్తారు. అయితే సోదరులారా, మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి కాలంలో మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు స్త్రీలను మస్జిదుకు రమ్మని ఆదేశించారు. దీని గురించి సహీ బుఖారీ హదీసు గ్రంథంలో ఈ విధంగా నకలు చేయడం జరిగింది. అబ్దుల్లా బిన్ ఉమర్ రజియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా ప్రబోధించారు: మీ స్త్రీలు మస్జిదుకు వెళ్ళటానికి మిమ్మల్ని అనుమతి కోరితే వారికి వారించకండి, అంటే వారిని ఆపకండి అని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు. ఇది సహీ బుఖారీలోని 211వ హదీసు. సోదరులారా, జుమ్మా కోసము జుమా మసీదులు, అలాగే పండుగ నమాజు కోసం ఈద్గాలు ఉన్నాయి. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి హయాంలో నమాజు మామూలు అంటే సాధారణ నమాజులు మసీదులో ఆచరించేవారు. జుమా నమాజు మరియు పండుగ నమాజులు ఈద్గాలలో ఆచరించేవారు. ఇప్పుడైతే జుమా మసీదులు కూడా కట్టారు. అంటే ఆ కాలంలోనే జుమా కోసము మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ప్రత్యేకించుకుని వేరే చోట ఖుత్బా చెప్పేవారు. అలాగే ఖుత్బాలకు స్త్రీలను రమ్మని ఆదేశించేవారు. ఎందుకంటే అక్కడ చేసే ప్రసంగం అల్లా యొక్క గొప్పతనం స్త్రీలకు కూడా తెలుస్తుంది, ఆచరించడంలో వాళ్ళు కూడా ముందుకు వస్తారని అర్థం. ఎంతసేపు ఇంట్లోనే ఉంటే వాళ్లకు అల్లా గురించి ఏం తెలుస్తుంది? చదవమంటే ఇంట్లోని పనులన్నీ చేసుకోవడంలోనే తీరిక సరిపోదు. ఏమి చదివి వాళ్ళు అర్థం చేసుకుంటారు? ఒకవేళ చదివి అర్థం చేసుకోవాలన్నా దాన్ని కరెక్ట్ గా అర్థమయ్యేటట్టు వివరించడం కూడా అతి ముఖ్యమైన విషయమే. అయితే సోదరులారా, సహీ ముస్లిం హదీసు గ్రంథంలో ఈ విధంగా నకలు చేయడం జరిగింది. స్త్రీల పంక్తులు పురుషుల పంక్తుల వెనుక ఉండాలి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా ఆదేశించారు. పురుషుల్లో ఉత్తమమైన మొదటి పంక్తి, వారిలో అన్నిటికంటే చెడ్డది చివరి పంక్తి. అదే విధంగా స్త్రీల పంక్తుల్లో అన్నింటికంటే ఉత్తమమైనది చివరి పంక్తి అని అన్నారు. అయితే సోదరులారా, సహీ బుఖారీలోని 173వ హదీసులో ఈ విధంగా నకలు చేయడం జరిగింది. అనస్ రజియల్లాహు అన్హు ఉల్లేఖనం: ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి కంటే తేలికైన పరిపూర్ణమైన నమాజు నేను ఏ ఇతర ఇమాం వెనుక చదవలేదు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒకవేళ పిల్లలు ఏడుపులు వింటే నమాజును చాలా తేలిక చేసి వేస్తారు. ఎందుకంటే దాని వల్ల తల్లులు ఆందోళనకు గురి కాకూడదని. సోదరులారా, దీని ద్వారా కూడా ఏమర్థమవుతుందంటే స్త్రీలు మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు నమాజు చదివించే టైంలో వాళ్ళు కూడా వెనకాల నమాజు చదువుతూ ఉన్నారని అర్థము. అయితే సోదరులారా, స్త్రీలు మస్జిదుకు రావాలంటే కొన్ని కండిషన్లు కూడా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు పెట్టారు. ఇది సహీ ముస్లింలోని 328వ హదీసులో ఈ విధంగా నకలు చేయడం జరిగింది. స్త్రీలు సాధారణ దుస్తులు ధరించి సువాసనలు వినియోగించకుండా మస్జిదులలో ప్రవేశించాలి. అబ్దుల్లా బిన్ మసూద్ రజియల్లాహు అన్హు భార్య జైనబ్ రజియల్లాహు అన్హా స్త్రీలు మస్జిదుకు వచ్చేటప్పుడు సువాసనలు ఉపయోగించరాదని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మమ్మల్ని ఆదేశించారని అన్నారు. సోదరులారా, మస్జిదుకు వెళ్లే స్త్రీలు సువాసనలు చల్లుకొని మేకప్లు చేసుకొని ఈ విధంగా అయితే మస్జిదుకు వెళ్ళకూడదు. అయితే సోదరులారా, మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఖుత్బా ఇనమని, ఎట్టి పరిస్థితిలో దానిని వదలవద్దని స్త్రీలను ఆదేశించారు. సహీ ముస్లిం హదీసు గ్రంథంలోని 605వ హదీసులో ఈ విధంగా నకలు చేయడం జరిగింది. అదే విధంగా ఈదైన్ నమాజులో పాల్గొనవలసిందిగా స్త్రీలను ఆదేశించడం జరిగింది. ఉమ్మే అతియా రజియల్లాహు అన్హా ఉల్లేఖనం, కన్యలను బహిష్ట స్థితిలో ఉన్న స్త్రీలను మస్జిదుకు తీసుకురావాల్సిందిగా మమ్మల్ని ఆదేశించడం జరిగింది. బహిష్ట అంటే సోదరులారా, స్త్రీ అపరిశుభ్రంగా ఉన్నప్పుడు కూడా ఈద్గాకు తీసుకురమ్మని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆదేశించారు. వారు సామూహిక ఆరాధనల్లో దువాల్లో పాల్గొంటారు. బహిష్ట స్త్రీలు మాత్రం ముసల్లాకు దూరంగా ఒక మూలన కూర్చొని ఉండాలి. సోదరులారా, స్త్రీలు కూడా దువాలలో పాల్గొనాలని, అల్లాహ్ యొక్క కరుణ వాళ్ళ మీద కూడా కురవాలని. ఎందుకంటే ఎప్పుడైతే అల్లాహ్ యొక్క ప్రసంగం జరుగుతూ ఉంటుందో, ఎప్పుడైతే అల్లాహ్ యొక్క ఔన్నత్యం ఎక్కడైతే చెప్పబడుతుందో అక్కడ దైవదూతలు ఉంటారు. ఏ దువా ప్రార్థనలు చేస్తారో దాని గురించి ఆ దైవదూతలు ఆమీన్ అంటూ ఉంటారు, అంటే తదాస్తు అని అంటూ ఉంటారు. అలాంటప్పుడు దువాలు చేసే సమయంలో స్త్రీలు కూడా అక్కడ ఉండడం వల్ల వాళ్ళ మీద కూడా అల్లాహ్ అనుగ్రహం కురుస్తుందని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఉద్దేశం. జుమా మరియు ఈద్గా నమాజులను పాల్గొనేటట్లుగా ప్రయత్నించండి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మన అందరికీ మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి సున్నతులను ఆచరించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్.